Bhu Bharatiకి సంబంధించి మనం ఇప్పటిదాకా ఈ భూమికి సంబంధించిన భూ చట్టాలకు సంబంధించిన నిపుణులు, అట్లాగే bhu bharathi రూపొందించినటువంటి భూమి భూమి సునీల్ కుమార్ గారు అంటారు, ల్యాండ్ సునీల్ అంటారు. సో సునీల్ కుమార్ గారి సంబంధించిన ప్రశ్నలు సమాధానాలు అయితే చూసినాం కదా. సో ఇప్పుడు రెవెన్యూ మంత్రి, రెవెన్యూ శాఖ మంత్రిగా కొనసాగుతున్నటువంటి పొంగులేటి శ్రీనివాసరెడ్డి కూడా కొన్ని క్లారిఫికేషన్స్ ఇచ్చే ప్రయత్నం చేసిండు. ఆయన ఏం మాట్లాడిండో ఒకసారి చూద్దాం. భూముల చిక్కులకు చెక్ పెడతాం, పైలట్ మండలాల్లో ముప్పై శాతం సాదా బైనామాల సమస్యలు. ఓకే, జూన్ రెండు లోపు ఆ మండలాల్లో సమస్యలు తీర్చేస్తాం. జూన్ రెండు తారీఖు వరకలా ఈ పైలట్ మండలాల సమస్యలు తీర్చేసి జూన్ రెండు నుంచి ఆగస్టు పదిహేను మధ్య రెవెన్యూ సదస్సులు మిగతా అంతటా కూడా నిర్వహిస్తామని చెప్పి పొంగులేటి శ్రీనివాసరెడ్డి అంటుండే. ఒకసారి ఆ వివరాలు చూద్దాం. చూడరి, కొత్త ఆరు ఆరు రెండు వేల ఇరవై ఐదు bhu bharathi చట్టంతో రెవెన్యూ వ్యవస్థ ప్రక్షాళన ప్రారంభించిన ప్రభుత్వం ఆ చట్టాన్ని ప్రజల్లోకి తీసుకెళ్లేందుకు నాలుగు మండలాల్లో పైలట్ కార్యాచరణ చేపట్టింది. ఆ మండలాల్లో వచ్చే స్పందనల ఆధారంగా కొత్త చట్టంలో సవరణలు చేరుంది. ఈ నేపథ్యంలో భూభారతితో సమస్యలు పరిష్కరించే తీరు, భవిష్యత్తులో ఉనగూరే ప్రయోజనాలు, కొత్త సాఫ్ట్వేర్ తదితర అంశాలపై రెవెన్యూ, గృహ నిర్మాణ సమాచార శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి అనేక అంశాలు వెల్లడించిండు. అవి ఏందో చూద్దాం. సో ధరణి కారణంగా ఎదురైన సమస్యలన్నీ తొలగించి భూ యజమానులకు భరోసా కల్పించేలా ఆర్ఓఆర్ ట్వంటీ ట్వంటీ ఫైవ్ని bhu bharathi చట్టాన్ని తీసుకొచ్చామని మంత్రి తెలిపారు. రైతులకు, పట్టాదారులకు పూర్తిగా రక్షణ కల్పిస్తామని భరోసా ఇచ్చారు. జూన్ రెండు లోపు పైలట్ మండలాల్లో రెవెన్యూ సమస్యలు తీరుస్తామని చెప్పారు. సో అర్థమైందా? జూన్ రెండు తారీఖు వరకునేమో ఈ పైలట్ మండలాలు ఏవైతున్నాయో అక్కడ అన్ని ఆల్రెడీ అప్లికేషన్లు తీసుకురు, వాళ్ళు అన్ని ముప్పై శాతం సాదా బైనామా సమస్యలు ఉన్నాయట. అవి క్లియర్ చేసి తర్వాత జూన్ రెండు తారీఖు నుంచి పదిహేను తారీఖు దాకా మళ్ళీ అన్ని జిల్లాలలో రెవెన్యూ సదస్సులు నిర్వహించి అవిలో కూడా క్లియర్ చేసే ప్రయత్నం చేస్తారు. అన్ని మండలాల్లో కొత్త చట్టంపై సదస్సులు నిర్వహిస్తామని ప్రతి జిల్లా కలెక్టర్ ఉదయం సాయంత్రం ఒక్కొక్క మండలానికి వెళ్ళి అవగాహన కల్పిస్తారని వివరించారు. గతంలో చట్టాలకు ఆర్ఓఆర్ రెండు వేల ఇరవై ఐదుకు మధ్య వ్యత్యాసం ఏంది అని అడిగారు ప్రశ్న. ఆర్ఓఆర్ చట్టాలు రెండు వేల ఇరవైకి ముందు వరకు పట్టదారులకు పూర్తి భద్రత కల్పించేలా అమలయ్యాయి. ఈ చిన్న చిన్న తప్పులు ఉంటే సరిదిద్దారు. కానీ ఆర్ఓఆర్ రెండు వేల ఇరవై ధరణి ఏర్పాటు చేశాక నిబంధనలు రూపొ రూపొందించలేదు. మూడు మాడ్యూళ్లలో ధరణి ప్రారంభించి వాటి సంఖ్య ముప్పై ఐదు వరకు పెంచారు. వీటితో ఇబ్బందులు వస్తే సీసీఎల్ఏ జిల్లా అధికారులకు ఫిర్యాదు చేసినా ప్రభుత్వం పట్టించుకోలేదు. అప్పట్లో ఎక్కువ మాడ్యూళ్లతో గందరగోళం లేకుండా bhu bharathi చట్టంలో ఆరు మాడ్యూల్లోని అన్ని అంశాలను పొందుపరిచాం. ధరణి కారణంగా ఏ చిన్న భూ సమస్య వచ్చినా సీసీఎల్ఏ వరకు సీసీఎల్ఏ వరకు రావాల్సి వచ్చేది. జిల్లాలో యంత్రాంగానికి అధికారులు అధికారాలు కల్పించలేదు. భూభారతిలో తహసీల్దారులు, ఆర్డీఓ, కలెక్టర్ స్థాయిలోనూ అధికారులు ఇచ్చాం. ధరణిలో ఎక్కడ అప్పీల్ చేసుకునే వెసులుబాటు లేదు. కొత్త చట్టంలో ప్రతి స్థాయి నుంచి పై అధికారికి అప్పీల్ చేసే అవకాశం కల్పించాం. సీసీఎల్ఏ స్థాయి తర్వాత అప్పీల్ కోసం ట్రిబ్యునల్ కూడా ఏర్పాటు చేస్తామని చెప్పేసి కూడా అంటుండు. సో దానికి దీనికి తేడా ఏంటంటే ప్రతి స్థాయిలో అప్పీల్ వ్యవస్థలు ఇచ్చినాం అండ్ తహసీల్దార్కు, ఆర్డీఓ, కలెక్టర్లకు పూర్తి స్థాయి అధికారాలు ఇచ్చినాం అన్నాడు.
అధికారులు ఇవ్వడంతో పాటు వాళ్ళకు కూడా నియమ నిబంధనలు ఉంటాయి కదా, పని చేయకపోతే ఏంది అనేది కూడా ఉన్నాయి కాబట్టి ఇబ్బంది లేదు. కాస్తంత కాలయాపన జరుగుతుందేమో కానీ పకడ్బందీగా న్యాయం జరిగే అవకాశం ఉందని చెప్పేసి వాళ్ళు చెప్తారు. ఇక పైలట్ మండలాల్లో ఎలాంటి సమస్యలు మీ దృష్టికి వచ్చినాయని ఒక ప్రశ్న అడిగితే, నాలుగు మండలాల పరిధిలో bhu bharathi చట్టాన్ని ప్రారంభించాం. వెంకటాపురంలో మూడు వేల మూడు వందలు, మద్దూరులో మూడు వందల ఎనభై రెండు, నేలకొండపల్లిలో మూడు వందల తొంభై ఐదు, ఎల్లారెడ్డిలో మూడు వందల దరఖాస్తులు వచ్చాయి. వీటిపై సమీక్ష నిర్వహించగా ముప్పై శాతం వరకు సాదాబైనామా సమస్యలు ఉన్నట్లు తేలింది. తెల్ల కాగితాలు, రెవెన్యూ స్టాంప్ కాగితాలపై జరిగిన సాదాబైనామా కొనుగోళ్ల క్రమబద్ధీకరణకు గత ప్రభుత్వం ప్రజల నుంచి తొమ్మిది పాయింట్ రెండు ఆరు లక్షల దరఖాస్తులు స్వీకరించింది. కానీ ఆర్ఓఆర్ రెండు వేల ఇరవై చట్టంలో ఈ అంశాన్ని చేర్చకపోవడంతో కోర్టు ఈ ప్రక్రియ నిలిపేసింది. ప్రస్తుతం ఆన్లైన్లో ఉన్న వాటిని కొత్త చట్టంతో పరిష్కరిస్తాం. ఆల్రెడీ ఆన్లైన్లో ఉన్న వాటిని కొత్త చట్టంతో పరిష్కరిస్తాం అంటుండు. రెవెన్యూ వ్యవస్థ బలోపేతానికి ఎలాంటి చర్యలు తీసుకుంటున్నారు అని చెప్పేసి మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారిని ప్రశ్నించగా, bhu bharathi ద్వారా పకడ్బందీ వ్యవస్థ ఏర్పాటు అవుతోంది. గ్రామ స్థాయి నుంచి రెవెన్యూ వ్యవస్థను పటిష్టం చేస్తాం. గత ప్రభుత్వంలో సీఎం తన బంధువులకు సంబంధించిన ఓ గ్రామంలో రెవెన్యూ అధికారి మాట వినలేదని పదివేల తొమ్మిది వందల యాభై ఆరు ఓకే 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 తన బంధువులకు సంబంధించిన ఓ గ్రామంలో రెవెన్యూ అధికారి ఆయన మాట వినలేదట. విననందుకే పదివేల తొమ్మిది వందల యాభై ఆరు రెవెన్యూ గ్రామాల్లో పనిచేస్తున్న వీఆర్ఓ వీఆర్ఎల్ను ఒక్క కలం పోటుతో రద్దు చేసి సుమారు నాలుగు వేల మందిని రోడ్డున పడేశారు. మేము వీరందరికీ న్యాయం చేశాం. భూముల కార్యకలాపాల కార్యకలాపాలపై పర్యవేక్షణకు ప్రతి గ్రామానికి ఒక రెవెన్యూ అధికారిని ఏర్పాటు చేస్తున్నాం. ప్రతి రైతు భూమికి భూదార్ భూదార్ సంఖ్యను ఇవ్వాలని యోజిస్తున్నాం. భూములకు ఖచ్చితమైన మ్యాప్ లేకపోవడం దీనికి కొంత ఆటంకంగా ఉంది. మొదటి విడత పైలట్ మండలాల్లో తాత్కాలిక భూదార్ నంబర్ జారీ చేశాక రాష్ట్ర వ్యాప్తంగా కూడా అమలు చేస్తామంటుండు. ఇంకా గ్రామాల సరిహద్దులను సరిచేయ చేయడానికి కార్యాచరణ ఉందా? సో విలేజ్లకు సంబంధించిన సరిహద్దులను సరి చేయడానికి ఏమైనా కార్యాచరణ ఉందా భూభారతిలో అని అడిగారు. గతంలో గ్రామ మ్యాప్లు, నక్షలు ఉన్నాయి. ప్రస్తుతం గ్రామాలు, పట్టణాల విస్తీర్ణం పెరగడంతో వాటి స్వరూపమే మారిపోయింది. దీనిపై సర్వే ఆఫ్ ఇండియాతో చర్చించాం. రాష్ట్ర వ్యాప్తంగా పట్టణ, గ్రామీణ ప్రాంతాలతో కూడిన పది ప్రాంతాల్లో నమూనా కార్యాచరణ చేపడతాం. ఏరియల్ ఫోటోలు, పాత మ్యాప్లు బేరీజు వేసి సరిహద్దులు నిర్ధారిస్తాం. క్రమేపీ అన్ని రెవెన్యూ గ్రామాల్లో కూడా అమలు చేస్తామంటారు. ఇక bhu bharathi చట్టం పూర్తిస్థాయి అమలు ఎప్పటి నుంచి అని అడుగుతారు. అన్నీ చెప్తారు కరెక్ట్, కానీ పూర్తిస్థాయిలో ఎప్పటి నుంచి అమల్లోకి వస్తుంది అని చెప్పేసి కూడా అడుగుతున్న పరిస్థితి. దాన్ని కూడా ఒకసారి చూద్దాం. జూన్ రెండవ తేదీ నుంచి ప్రతి రెవెన్యూ గ్రామంలో bhu bharathi చట్టాన్ని పూర్తి స్థాయిలో అమలు చేయబోతున్నాం. రెవెన్యూ వ్యవస్థే గ్రామాలకు వద్దకు వస్తుంది. ప్రజలు ఏ అధికారి వద్దకు వెళ్లాల్సిన అవసరం లేదు. రెవెన్యూ అధికారి మీ చేతికి దరఖాస్తు పత్రం ఇస్తారు. అందులో టిక్ పెడితే సమస్య పరిష్కారం అవుతుంది. ప్రజలు ఎక్కడ కూడా రూపాయి ఖర్చు చేయాల్సిన అవసరం లేదని కూడా చెప్తుండు. సో ఇంకా దాంతోపాటు సాగు భూములకు మ్యాపులు ఎంతవరకు సాధ్యమైతే అని చెప్పేసి కూడా ఒక ప్రశ్న లేవనెత్తారు. ప్రజలు క్షేత్రస్థాయిలో ఏం కోరుకుంటున్నారని నేను ఇటీవల కలెక్టర్ల కాన్ఫరెన్స్లో అడిగాను. భూమి సరిహద్దుతో పాటు మ్యాప్తో కూడిన పాస్ పుస్తకాలు కావాలని ప్రజలు రెవెన్యూ సదస్సులో కోరుకుంటున్నారంటూ కలెక్టర్ వివరించారు. ఇది మంచి పద్ధతి. మా అభిప్రాయాలు ఏవి ప్రజలపై రుద్దడం లేదు. దీనికోసం సర్వే వ్యవస్థ పటిష్టం కావాలి. గత ప్రభుత్వ పాలనలో ఆ వ్యవస్థ క్షీణించింది. ప్రైవేట్ లైసెన్స్ ఉన్న వారు కూడా కలిపితే కొన్ని పొరుగు రాష్ట్రాల్లో పదివేల మందికి పైగా సర్వేయర్లు ఉంటే మన రాష్ట్రంలో మూడు వందల ఎనభై రెండు మాత్రమే ఉన్నారు. మా ప్రభుత్వం వచ్చాక వెయ్యి మందికి వెయ్యి మంది నియమించే ప్రక్రియను ప్రారంభించాం. గణితంతో ఇంటర్ విద్యార్హత ఉన్నవారిని వివిధ పరీక్షల ద్వారా ఎంపిక చేసి సర్వే ఆఫ్ ఇండియా సంస్థలో తొంభై రోజుల పాటు శిక్షణ ఇప్పిస్తాం. సర్వే రుసుం కూడా పక్క రాష్ట్రాల కన్నా తక్కువగా ఉండేలా చూస్తాం. సో అండ్ కొత్త సాఫ్ట్వేర్ కార్యాచరణ ఎలా ఉండబోతుంది అని అంటారు. ధరణి పోర్టల్లో లోపాలను సరిచేసి దాన్ని ఉన్న ఉన్నతీకరించాం. విదేశీ సంస్థ చేతుల్లో ఉన్న పోర్టల్ను ఎన్ఐసికి అప్పగించాం. bhu bharathi పోర్టల్ను భవిష్యత్తుకు సరిపోయేలా కొత్త సాంకేతికతతో తీసుకొచ్చేందుకు టెండర్ నిర్వహించి స్వదేశీ సంస్థకు అప్పగిస్తాం. సో కొత్త సాంకేతికత వచ్చాక ప్రస్తుతం ఉన్న ఆరు మాడ్యూళ్లలో దేనిలో దరఖాస్తు చేసినా సమస్య పరిష్కారం అయ్యేలా ఉంటుంది. సో అది ఇంకో కొత్త సాఫ్ట్వేర్. ఇప్పుడైతే ఏం లేదు, ధరణిని కొంత మార్చి ఈజీగా చేసి మనం ముందర పెట్టారు. ఆల్రెడీ ధరలో ఉన్నటువంటి డేటాను దీంట్లో తీసుకొచ్చారు. దానికి ప్రతిదానికి రూల్స్ ఫ్రేమ్ చేసారు. ఇప్పుడు తర్వాత ఈ లేటర్ అని ఇప్పటికిప్పుడు మొత్తం ఆపేస్తే ఇబ్బందులు అవుతాయి కాబట్టి దీన్ని కంటిన్యూ చేస్తారు. మరోవైపు కొత్త సాఫ్ట్వేర్ అనేది రెడీ అవుతూ ఉంటుంది. రెడీ అయిన తర్వాత దాన్ని ఇంకా నువ్వు ఆ ఆరు మాడ్యూళ్ళలో ఏడ ఏ బటన్ నొక్కినా, ఏ టిక్ చేసినా, ఏ సమస్య ఉందని పెట్టినా సమస్య సాల్వ్ అయ్యేటట్టు కొత్త సాఫ్ట్వేర్ని అయితే రూపొందిస్తారట. సో మొత్తానికి భూముల చిక్కులకు చెక్ పట్టబోతున్నామని చెప్పేసి అయితే కాన్ఫిడెంట్గా రెవెన్యూ అండ్ గృహ నిర్మాణ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి అంటుండు. అండ్ జూన్ రెండు తారీఖు లోపల ఈ పైలట్ మండలాలలో ఏదైతే సమస్యలు తీసుకుంటారో అవన్నీ క్లియర్ చేస్తారు. జూన్ రెండు తారీఖు నుంచి పదిహేను తారీఖు దాకా అన్ని ఏరియాలలో కూడా ఈ ఈ రెవెన్యూ సదస్సులు అన్నీ జరుగుతాయి. చాలా జాగ్రత్తగా ఉంటారు. జూన్ రెండు తారీఖు నుంచి పదిహేను తారీఖు లోపల ప్రతి మండలంలో రెవెన్యూ సదస్సు అవుతుంది. ఖచ్చితంగా అందరూ హాజరు కాండి. అయ్యి అక్కడ సమస్యలు ఏమన్నా ఉంటే ఆర్జీలు పెట్టుకోండి, ఏమన్నా సాల్వ్ అయ్యే అవకాశం ఉంటే అయితే. సో ఇది భూములకు సంబంధించిన విషయం.